మీడియా రిపోర్టర్స్ పై జరిగిన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఎవరైనప్పటికీ ఎంత పెద్దవారైనప్పటికీ మోహన్ బాబు గారు కావచ్చు ఇంకొకరు కావచ్చు మీడియాపై దాడి చేయడం అన్నది చాలా ఘోరం అది కనుక తక్షణమే మోహన్ బాబు గారు క్షమాపణ చెప్పాలి అలాగే ఈ దాడులు ఎక్కువైపోతున్నాయి మీడియా మీద రాష్ట్రం అంతా దేశమంతా అయితే జైల్లోనే పెట్టేస్తున్నారు దీని కొరకు ప్రజాస్వామ్యంలో మీడియా బ్రతుకుంటేనే మనం బ్రతుకుండేది దయచేసి ఎవరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కాని సర్పంచ్లు కానీ ఎవరు కూడా మీడియా రిపోర్ట్స్ మీద ఈ రోజు నుంచి దాడి చేయకండి గాడ్ బ్లెస్ యూ